మేమైతే నిన్న ఫ్యామిలీ మొత్తం బుగ్గ రామేశ్వరలింగ స్వామి temple కి అయితే వెళ్ళాము. ఓం నమ శివాయ. ఈ temple గురించి ప్రత్యేకత చూసేద్దాం రండి. ఈ బుగ్గ రామేశ్వరలింగ ఆలయము రంగారెడ్డి జిల్లా ibrahimpatnam డివిజన్ మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో ఉంది. ibrahimpatnam నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఈ రామేశ్వరం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ బస్సులు అవైలబుల్స్ ఉంటాయి, వెహికల్స్ అన్నీ వెళ్తాయి, హ్యాపీగా వెళ్ళొచ్చు. కాశీకి వెళ్ళలేని వారు ఇక్కడ బుగ్గ రామేశ్వరుని దర్శించుకుంటే కాశీకి వెళ్ళినట్టు అని భక్తులు నమ్ముతుంటారు. 24 గంటలు 365 రోజులు నీటిలోనే ఈ బుగ్గ రామేశ్వర ఆలయం ఉంటుంది. ఆలయంలో నీటిలో వెళ్ళి దర్శించుకోవాలి. శివుని దగ్గర నుంచి దర్శనం చేసుకోవచ్చు. స్వామివారిని దర్శించుకోవాలంటే గుండంలో స్నానం చేసుకొని తడి బట్టలతోనే దర్శనం చేసుకుంటారు. కార్తీక మాసంలో 15 రోజులు ఇక్కడ జాతర ఉంటుంది. పౌర్ణమి నుంచి 15 రోజులు జాతర చాలా బాగా జరుగుతుంది. దీనిని దగ్గరగా రాచకొండ ఉండటంలో పిక్నిక్గా వేదికగా ప్రజలు ఆకర్షింపజేస్తుంది. ఈ బుగ్గ రామేశ్వర 100 ఏళ్ల చరిత్ర ఉంది ఇక్కడ. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమిలో ప్రారంభమయ్యి అమావాస్యకి ముగిస్తుంది. 15 రోజుల పాటు అంగరంగ వైభవంగా జాతర అనేది జరుగుతుందన్నమాట. చూడండి, ఇటు లెఫ్ట్ సైడు లింగం ఉంటుంది, రైట్ సైడు మనం స్నానం చేసుకున్నాక దర్శనం అయిపోయినాక బట్టలు చేంజ్ చేసుకోవడానికి గది కూడా ఉంటుంది. మేము మార్నింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి రష్ అనేది చాలా తక్కువ ఉంది. దర్శనం అనేది చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఆ 15 రోజులు ఇక్కడ చూడ చక్కగా ఉంటుంది. ఇక్కడ వాటరు తూర్పు దిక్కు నుంచి పడమట వైపు నీరు ప్రవహిస్తుంది, తిరిగి తూర్పు వైపుకు వెళ్తుంది. ఇదే ఇక్కడ మహిమగల సన్నివేశం. దక్షిణ కాశీ బుగ్గ రామేశ్వరలింగం అని అంటారు. గతంలో కరువు ఏర్పడినప్పటికీ బుగ్గలో నీటి బుడగలు ఆగలేదు. భక్తులు వ్రతాలు పూజలు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. శ్రీరాముడు ప్రత్యక్షమయ్యి స్వయంగా పూజలు నిర్వహించాడని ఇక్కడ ప్రజలు నమ్ముతుంటారు. బుగ్గ రామేశ్వరం అని పిలువబడుతుంది. రాష్ట్రం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు ఇక్కడికి దర్శించుకోవడానికి వస్తారు. ఇక్కడ సత్యనారాయణ వ్రతం కూడా చేస్తారనమాట. ఇక్కడ ప్రజలందరూ కుటుంబ సభ్యులతో పూజలు చేసి స్నానాలు చేసుకొని వనభోజనాలు కూడా చేస్తారనమాట. చూడండి, ఇగో రామేశ్వరం, బుగ్గ రామేశ్వరము. ఇగో చూడండి, దర్శనం అయితే దగ్గర నుంచి దర్శనం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారని ఈ వీడియో తీయడం జరిగింది. ఇంకా చూడండి, అభిషేకాలు ఎలా జరుగుతున్నాయి, దర్శనం అనేది ఎలా చేస్తున్నారు. ఇక్కడ రెండు చోట్ల దీపాలు అనేది కార్తీక దీపం అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. భక్తులైతే ఇంకా టైం అవుతున్నా కొద్దిగా, మధ్యాహ్నం అవుతున్న కొద్దిగా అయితే చాలా అంటే చాలా రష్ అనేది అయిపోయింది. ఇంకా ట్రాఫిక్ జామ్ అయితే ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది. మధ్యాహ్నం మేము రిటర్న్ రావడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా మా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇలా మేమైతే ఈరోజు ఈ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేనైతే 12 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను. నా వీడియో ఎలాగ అనిపించిందో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.